Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొత్తానికి గతంలో పౌర సరఫరాల శాఖ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, బట్ ఆయనకు ఆ పౌర సరఫరాల శాఖ అన్నటువంటిది కాకుండా బూత్ సరఫరాల శాఖ అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీర్పిచ్చి ఓడించి కూర్చోబెట్టారు ఇంట్లో. ఆయనే కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు ఉరఫ్ kodali nani, gudivada మాజీ ఎమ్మెల్యే. సరే, సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత నుంచి కూడా, రిజల్ట్ వచ్చిన తర్వాత నుంచి కూడా ఆయన బయటికి రాలేదు. ఈ ఏడాది కాలంలో మహా అయితే ఒకటి రెండు సార్లు ఎక్కడైనా కనిపించి ఉండొచ్చు, అది కూడా పెళ్ళిళ్ళు, పేరెంటాల కార్యక్రమాలు. అలాగే మొన్న మధ్యన బాంబే వెళ్తున్నారు, బాంబేలో ఆయనకి హార్ట్ surgery ఏదో జరిగింది, వాల్వ్స్ వేశారు అని చెప్పి వార్తలు అయితే వచ్చాయి, చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి. సో దానికి సంబంధించినప్పుడు ఆయన ఫోటోలు కానీ ఆయన హాస్పిటల్లో ఉన్నవి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు బయటకు ఇవ్వడం జరిగింది. అక్కడికి మాత్రమే, ఇంకా వేరే కార్యక్రమాలకి దీనికి ఎప్పుడు పెద్దగా కనిపించలేదు అనేది. అయితే ఈ పర్టికులర్గా ఈయన హెల్త్కి సంబంధించినటువంటి అంశంలో ఇలా వెళ్ళడం ఇదంతా దాని మీద ఆయనకు మీద ఒక చిన్నపాటి సానుభూతి ఉంది. సరే, ఎన్ని బూతులు తిట్టినా ఏం చేసినా ఎండ్ ఆఫ్ the day మనిషే కదా, మనిషి అయిన తర్వాత అనారోగ్యం వస్తుంది, చికిత్స తీసుకుని బాగుండాలని కోరుకుందామని అందరూ అనుకున్నారు. కానీ ఎవరు బాగుపడకూడదు, ఆయనకి ఏదో ఒకటి అయిపోవాలని మాత్రం ఎవరు కోరుకోలేదు. బట్ ఎవరికి ఆలోచన వాళ్ళదనుకోండి, ఎలా తీసుకునే వాళ్ళు అలా తీసుకుంటూ ఉంటారు. మొత్తానికి ఇప్పుడు ఎందుకు మళ్ళీ ఈయన గురించి చెప్పుకోవాల్సి వస్తుంది అంటే, ఇక్కడే వైసీపీ వాళ్ళు వాళ్ళ డ్రామాలు ఎలా ఉంటాయనేది బయటపడుతుంది, ముఖ్యంగా kodali nani విషయంలో. ఆయన నిజంగానే అనారోగ్యంతో ఉన్నారు, బాంబే వెళ్ళారు, చికిత్స తీయించుకున్నారు, అక్కడి నుంచి వేరే చోటుకి వెళ్ళారు, ఇంకో చోటుకి వెళ్ళారు, హాస్పిటల్లో చూపించుకుని వచ్చారు అని చెప్పని అన్నారు. నిన్న ఏడాది తర్వాత ఆయన బయటకు వచ్చి గుడివాడలో ఉన్నటువంటి ఒక కోర్టు ప్రాంగణంలో కనిపించారు. ఏదో ఒక కేసుకు సంబంధించినటువంటి దాంట్లో మొత్తానికి ఆయన బయటకు వచ్చారు. ఊహించిన విధంగా గుడివాడలోనే ఆయన ప్రత్యక్షమయ్యారు. గుడివాడలో ఉండట్లేదు ఆయన, హైదరాబాద్లో ఉంటున్నారా, ఇంకో చోట ఉంటున్నారా, ఇంకో ఇంకా వేరే ప్లేసెస్లో తిరుగుతున్నారా ఎవరికి తెలియదు. ఆయన ప్రశాంతంగా ఆయన జీవితం ఏదో ఆయన గడుపుతున్నాడు. ఒకటి నిన్న మొత్తానికి గుడివాడ వచ్చారు. ఎందుకంటే ఆయన మీద ఉన్నటువంటి కేసు, ఒక దాడి కేసులో ముందస్తు బెయిల్ కోసం ఆయన శుక్రవారం గుడివాడ వెళ్ళారు. మొత్తం అన్నీ కూడా హైకోర్టు సూచించింది, ముందస్తు అరెస్టులు కానీ ఇది చేయొద్దు, ముందు ఆయన్ని వచ్చి కోర్టులో అప్లికేషన్ పెట్టుకొనివ్వండి, పెట్టుకొని ఇచ్చిన తర్వాత అప్పుడు మిగతా ఫర్దర్ ట్రయల్ కానీ ఇంకోటి కానీ మీరు ముందుకు తీసుకెళ్ళండి, సాక్ష్యాధారాలు సేకరించి పెట్టండి అని చెప్పి కోర్టు చెప్పడంతో ఈయన కోర్టు ఆదేశాలని గౌరవించి మొత్తానికి వచ్చారు. వచ్చినప్పుడు ఎవరన్నా చూస్తే ఆ వీడియోలో టైట్గా చెస్ట్కి ఒక పట్టీ వేసుకొని, అంటే సపోర్ట్ కోసం పట్టీ వేసుకొని నడవలేక నడుస్తున్నట్టుగా టైట్గా ఏదో ఒక రోబో నడుస్తున్నట్టుగా మెల్లగా నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఆ ఫోటోలన్నీ కూడా వైరల్ అయ్యాయి. అయితే ఇక్కడే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, లేదంటే ఇన్నాళ్ళు ఆయన భాషని, ఆయన మాట తీరుని, లేదంటే ఆయన పనితీరుని, ఆయన వ్యవహార శైలిని బాగా దగ్గరుండి చూసినటువంటి వాళ్ళు, బాధలు పడ్డవాళ్ళు, వీళ్ళు అంటున్నారు ఏంటంటే, అబ్బో హాస్పిటల్కి వెళ్ళాలంటేనేమో లేదు ఈ పట్టీలు వేసుకుని కోర్టుకి వెళ్ళాలంటే పట్టీలు వేసుకుని వెళ్తాడు, పెళ్ళిళ్ళు పేరెంటాలకు మాత్రం టింగు రంగల్లాగా రెడీ అయ్యి వెళ్ళిపోతాడు, అక్కడ మాత్రం ఈ పట్టీలు ఇవేమో ఆయనకి కనిపించో అక్కర్లేదు, ఎందుకంటే అసలు నిజంగానే ఆయనకి హెల్త్ ఇష్యూ వచ్చిందా, లేదంటే దాంట్లో సానుభూతి కోసం అని చెప్పి ఈ విధమైనటువంటి డ్రామాలు ఆడుతున్నాడా అరెస్ట్ని తప్పించుకోవడానికి ఇంకోటి అని చెప్పి చాలామంది కామెంట్ చేస్తున్నారు. మరి వాస్తవంగా వీడియోలు చూస్తే అలా కనిపిస్తుంది. లాస్ట్ టైం ఏదో పెళ్ళిళ్ళలో కనిపించారు, అక్కడికి వెళ్ళినప్పుడు చాలా చక్కగా నార్మల్గా వెళ్ళారు.
నార్మల్గానే వెళ్ళారు. ఇప్పుడు కోర్టుకు వెళ్ళేసరికి మాత్రం మేడం మొత్తం చెస్ట్కి ఆ బెల్ట్ అనేది వచ్చేసింది, సపోర్ట్ బెల్ట్ అనేది వచ్చేసింది. దీని గురించే విమర్శలు ఇప్పుడు. మరి ఏం చెప్పాలి ఇంకా? అందరూ ఇలాగే ఫాలో అవుతూ ఉంటారు వైసీపీలు. ఎందుకంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను నిరాహార దీక్ష చేస్తున్నాను ఖచ్చితంగా దీని మీద అని చెప్పి ఏకంగా కూర్చుని మధ్యలో మూడు గంటలు ఎటు వెళ్ళారు అంటూ మొత్తం అంత పెద్ద మీడియాలో, నేషనల్ మీడియాలో కూడా సర్క్యులేట్ అయింది. ఏంటంటే ఏ ఈయన చేసేదేం లేదు, లోపలికి వెళ్ళి మళ్ళీ ఇంజక్షన్లు చేయించుకొని, లేదంటే సెలైన్లు ఎక్కించుకోనో, లేదంటే ఏదో తినేసి వచ్చాడు తప్పితే ఏం లేదు అని చెప్పి చాలామంది అప్పట్లో మాట్లాడారు. అలాగే కేసీఆర్ గారి గురించి కూడా ఆ రోజులో దీక్ష చేసినప్పుడు మాట్లాడారు. అంటే ఈ ఈ రకమైనటువంటి సానుభూతి, నాటకాలు పేసి సానుభూతి, పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు మాత్రం యాక్టివ్గా ఉంటాం అక్కడికి, అక్కడేం కాలు చేయి ఇరిగిపోలేదు కదా, వీల్ చైర్లో వెళ్తున్నాము లేదంటే కుంటుకుంటూ వెళ్తున్నాం అనుకోవడానికి మామూలుగానే వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆల్రెడీ surgery అయింది, ఇంపార్టెంట్ పెళ్ళి మన వాళ్ళది అన్నప్పుడు తప్పే ఉంది అది వేసుకుని వెళ్ళడంలో. బట్ కోర్టు దగ్గరికి వచ్చేసరికి మాత్రమే ఇది ఉంది అంటే ఇలాంటి అనుమానాలు ఎన్నో పుడుతూనే ఉంటాయి. సో ఏడాది తర్వాత gudivada వచ్చినటువంటి దాంతో అక్కడికి వెళ్ళి చాలామంది శ్రేణులు వచ్చారు. వచ్చి చూసి ఏంటి నానిగారు ఇలా అయిపోయారు అని చెప్పి పాపం బాధ కూడా పడ్డారట. ఏమంటారు మరి gudivada kodali nani రెండు ఈ వేషాలకు సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.